ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లపై న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు వామపక్ష నేతలు. ఆ ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ లోయర్ ట్యాంక్ బండ్ దగ్గర ఆందోళనకు దిగాయి వామపక్షాలు. ఆపరేషన్ కగార్ ని ఆపాలంటూ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసనకు దిగారు. మావోయిస్టులను పట్టుకుని బూటకపు ఎన్కౌంటర్లు చేస్తున్నారంటూ ఆరోపించారు. సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, మాజీ ఎంపీ అజీజ్ పాషా, అలాగే వామపక్ష నేతలు ఈ నిరసనలో పాల్గొన్నారు. ప్రస్తుతం పోలీసుల కస్టడీలో ఉన్న మావోయిస్టులను వెంటనే కోర్టులో హాజరుపరచాలంటూ వీళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇటీవల జరిగిన అన్ని ఎన్కౌంటర్లపై న్యాయ విచారణ జరపాలని కోరారు వామపక్ష నేతలు. అటవీ సంపదని కార్పొరేట్లకు దోచిపెట్టడానికే మావోయిస్టులను పట్టుకుని బూటకపు ఎన్కౌంటర్లు చేస్తున్నారంటూ ఆరోపించారు.
మీకు ఏం అడ్డు అడ్డు లేదు, ఆపు లేదు. మీకు ఎందుకనంటే మతం పేరు చెప్పుకుని, దేవుడి పేరు చెప్పుకుని అధికారం చలాయిస్తూ కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి వాళ్ళు మీరు. అడ్డం వచ్చిన ఎంతమందిని చంపుతారు. వాళ్ళ నుంచి వెళ్ళగొట్టడం అంటే వాళ్ళందరినీ చంపినట్టు కదా? అది మేము ప్రశ్నించొద్దా? అంటే వీళ్ళు చేసిన నేరాలు ఉండొచ్చు, మీకు చట్టం ఉంది కదా, చేతనైతే అరెస్ట్ చేయండి, చేతనైతే విచారణ చేయండి. నిన్న ఇక్బాల్ గారి బొమ్మ కానీ, అంతకుముందు అంబాల కేశవరావు గారి ఆయన ఫోటో కానీ చూస్తే, పేపర్లు వేసిన ఫోటోలు చూస్తే అది ఎన్కౌంటర్ కాదు, అది ఏకపక్షంగా వాళ్ళని చిత్రహింసలు చేసి వాళ్ళ ముఖమంతా కూడా మన తుపాకీ మడవలతో కొట్టి కొట్టి చంపినట్లుగా కనపడుతుంది స్పష్టంగా. ఏకపక్షంగా వాళ్ళు సంవత్సరం పాటు మేము ఎటువంటి కార్యకలాపాలు చేయమని చేతులు ఎత్తేస్తే, తెల్ల జెండా చూపెడితే వాళ్ళ మీద మీ ప్రతాపం చూపెడతారా? వాళ్ళని చంపేస్తారా? ఇవాళ బయటకు వద్దామని అనుకునే వాళ్ళని కూడా చంపేస్తారా? ఇది ఎక్కడ రాజ్యం? ఇది రాక్షస రాజ్యమా, రావణ రాజ్యమా, రాముడి రాజ్యమా? దీనికి ప్రత్యామ్నాయం, దీనికి గత్యంతరం ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ తీసుకోవాలి. న్యాయ వ్యవస్థ దీనిపైన స్పందించాలి. స్పందించి దీనిపైన ఇటువంటి కేసులన్నింటినీ కూడా సుమోటోగా స్వీకరించాలి. వాళ్ళే చంపుతారు, కోతిని కుక్కని చంపి పడేసినట్టుగా పడేస్తా ఉంటే ఇది మానవ జాతిని హననం చేయటమే. ఇప్పటికైనా ప్రభుత్వానికి కనీసం కనికరం ఉంటే, కనిక కనికరం ఉంటే ఇవాళ లోపల ఇంకెవరెవరు ఉన్నారు, ఆ తిరుపతి అంటున్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు అంటున్నారు, వాళ్ళు కోర్టులో సబ్మిట్ చేయండి. ఎవరి మీద మీరు ఛాలెంజ్ చేస్తారు? ధైర్యం ఉంటే పాకిస్తాన్ మీద ఛాలెంజ్ చేయండి, ధైర్యం ఉంటే ఎక్స్ట్రీమిస్టుల మీద ఛాలెంజ్ చేయండి. పలానా తారీఖులో వీళ్ళందరూ లేకుండా చేస్తామని చెప్పి మీకు దమ్ముంటే వాళ్ళ మీద చేయండి. ఇవాళ మావోయిస్టులు చనిపోతే మరో రూపంలో వాళ్ళు పుడతారు. దేశవ్యాప్తంగా కూడా ఇవాళ మేము చేసే ఈ ఆందోళన బాట దేశవ్యాప్తంగా కూడా అందుకుంటుంది. ఇవాళ మీ మీది నడవచ్చు, రేపు రేపు కూడా నడవచ్చు, ఎల్లుండి కూడా నడవచ్చు. కానీ ఏదో ఒక రోజు శ్రీలంకలో లాగా ప్రజలు మీకు బుద్ధి చెప్తారు, ఏదో ఒక రోజు బంగ్లాదేశ్ లాగా మీకు ప్రజలు బుద్ధి చెప్తారు, ఏదో ఒక రోజు నేపాల్ లాగా మీకు ప్రజలు బుద్ధి చెప్తారు.